సో ఇవే కాకుండా ఇంకా ఎన్ని ఎన్ని కేసెస్ ఫైల్ చేశారు? అండ్ ఈ ఐమ్యాక్స్ theater పైన కూడా కేసు వేసింది మీరే అనుకుంటా parking విషయంలో.
టూ థౌజండ్ నైన్టీన్లో ఏమైందంటే ఫ్యామ్ నేను వెళ్ళుండే ఐమ్యాక్స్ థియేటర్కి మూవీ చూడడానికి వెళ్ళిండే.
ఉమ్.
అయితే ఎదురుగా parking ఉందని చెప్పారు, ఐమ్యాక్స్ theater ఎదురుగా ఒకప్పుడు ఉండేది.
ఉమ్. అవును, ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు లేదు.
సో అక్కడికి వెళ్ళాను, అక్కడికి వెళ్ళి నేను పార్క్ చేశాను, మూవీ చూశాను. వెళ్ళిపోయేటప్పుడు ట్వంటీ రూపీస్ ఇవ్వమని చెప్పారు. నాకు ట్వంటీ రూపీస్ ఎందుకు బాబు, నేను ఆల్రెడీ టికెట్ తీసుకున్నా కదా ఎట్లా అని చెప్తే లేలే ఇవ్వాలి అని చెప్పారు. నేను ఆ ప్లేస్ యాక్చువల్లీ వీళ్ళు లీజ్ తీసుకున్నారని చెప్పి తెలిసింది ఐమ్యాక్స్ వాళ్ళు.
ఆ ప్లేస్ ఎవరిది? ఓకే. ఆ.
సో నేను అది తీసుకొని నేను ఏం చేశానంటే నేను హెచ్ఎండిఏ వాళ్ళ కిందికి వస్తుంది, యాక్చువల్ జిహెచ్ఎంసీ కిందికి రాకుండా హెచ్ఎండిఏ వాళ్ళకి వస్తుంది.
ఉమ్. ఉమ్.
హెచ్ఎండిఏ వాళ్ళకి ఆర్టీఏలో అడిగాను అనమాట, డీటెయిల్గా కంప్లైంట్ ఇచ్చాను.
ఉమ్.
కంప్లైంట్ ఇచ్చి నేను నా కంప్లైంట్ పైన మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు, అది ఎవరు, ఆ డీలర్ ఎవరు, కాంట్రాక్టర్ ఎవరు, ఎట్లా అని అడిగితే వాళ్ళు మెన్షన్ చేశారనమాట, మేము ఇప్పటి నుంచి అది ఫ్రీగా చేసేసినాము అని చెప్పి. బీ సైడ్ అంటే ఐమ్యాక్స్ theater పక్కన దాని ఎదురుగా ఏదైతే ఉందో ప్లేస్, ఆ parking అనేది ఫ్రీగా చేసామని చెప్పి మనకు రిప్లై ఇచ్చారనమాట.
ఉమ్. ఐమ్యాక్స్ theater కింద కూడా ప్లేస్ ఉంటుంది parking, అంటే సరిపడా ప్లేట్ ఉంటుంది.
అవును అవును, అంటే అక్కడ ఫుల్ ఫుల్ అయిపోయిన తర్వాత వాళ్ళు మనకు ఎదురుగా పెట్టుకోవడానికి ఇట్లా అనమాట. యాక్చువల్ ఎంత parking ఎంత ఉంటుందో.
అంటే సరిపడా ప్లేస్ ఉన్నా కూడా వాళ్ళు ఒకప్పుడు ముందుకు పంపించేవాళ్ళు, అంటే ఆపోజిట్ సైడ్లో ఏదైతే parking ఉందో అక్కడ పార్క్ చేసుకోమని చెప్పేవాళ్ళు.
అవును అవును,
సో ఇది బిజినెస్ అక్కడ.
బిజినెస్ అంటే ఎందుకంటే మా దగ్గర ఫుల్ అయిపోయింది, సో మీరు ఎదురుగా పెట్టుకోండి, మీరు ఎదురుగా పే చేసేసుకోండి అని చెప్పి.
ఎస్ ఎస్
అంటే వీళ్ళకు వాళ్ళకి టైఅప్ ఉంటుంది. ఇప్పుడు మనకి ఎట్లా అంటే ఇప్పుడు మీ దగ్గర అసలు నేను నీ దగ్గరకు వస్తున్నప్పుడు ఐమ్యాక్స్ అన్నప్పుడు నేను నీ దగ్గరకు వస్తాను, నువ్వు parking ప్రొవైడ్ చేయాలి ఫ్రీగా, నేను ఎందుకంటే టికెట్ కొనుక్కొని వస్తున్నాను.
అవును.
కానీ మీరేం చేస్తున్నారు, మీరు ఎదురుగా పంపించేస్తున్నారు, లేకపోతే పక్కన పెట్టేసుకోమంటున్నారు, వానికి వరకు కాంట్రాక్టర్ అంటున్నారు, ట్వంటీ రూపీస్ వానితో కట్ చేయించుకుంటున్నారు.
ఉమ్.
సో ఇదేంటంటే ఇది కూడా వన్ ఆఫ్ ఫ్రాడ్ అన్నట్టు.
ఉమ్.
సో అది హెచ్ఎండిఏ వాళ్ళ కంప్లైంట్ ఇచ్చి మనం ఆర్టీఐ వేసినందుకు అది ఫ్రీ అయిపోయింది టూ థౌజండ్ నైన్టీన్.